Hello friends, నా channel స్వాగతం అండి. ఈ రోజు నేను మీకు చందమామ కథలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. ఇది చందమామ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను చదివి వినిపిస్తున్నాను, మిస్ అవ్వకండి. ఈ కథ పేరు జంబూక యోగీశ్వరుడు. పట్టువిడవని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చేసే ఈ పని మంచిదో చెడ్డదో ఆలోచించుకున్నావా? ఎందుచేతనంటే కొందరు జంబూకుడిలాగా సద్బుద్ధితోనే కూడని పనులు చేస్తారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ జంబూకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం హిరణ్య పర్వత ప్రాంతంలో యోగులకు ఒక ఆశ్రమం ఉండేది. అందులో దాదాపు వెయ్యి మంది యోగులు కుటీరాలు నిర్మించుకుని నివసిస్తూ ఉండేవారు. దీనిని కొంతకాలం రాజుగారు పోషించాడు. కానీ రాను రాను దేశంలో అరాచకం ఏర్పడి ఆశ్రమం నిరాధారమైపోయింది. ఆశ్రమానికి ఉండిన ఆవుల మందలు క్షీణించిపోయాయి. ఆశ్రమంలో ఉండేవారు చింకి గుడ్డలు ధరించవలసి వచ్చింది. యోగుల గురువు ఏ విధమైన సహాయమైనా లభిస్తుందా అని ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆశ్రమానికి ఎవరూ తోడ్పడలేదు. ఈ ఆశ్రమంలో ఉండే గోవులను చూసేటందుకు జంబూకుడు అనేవాడు ఉండేవాడు. వాడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోయారు. కొంతకాలం వాణ్ణి నాయనమ్మ పెంచి ఆమె కూడా చనిపోయింది. ఆ తర్వాత వాడు బొత్తిగా అనాథ అయిపోయి గాలికి తిరుగుతుండగా యోగుల గురువు చూసి వాణ్ణి ఆశ్రమానికి తెచ్చి పశువులను చూసే పని ఇచ్చాడు. అది మొదలు జంబూకుడు ఆశ్రమంలోని ఇతర యోగులతో పాటు ఉంటూ పశువులను కాస్తూ దైవ ప్రార్థనలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. ఆర్థికంగా ఆశ్రమవాసులు పడుతున్న అగచాట్లు జంబూకుడు చూస్తూనే ఉన్నాడు. ఒకనాడు వాడికొక ఉపాయం తోచింది. వాడు గురువు వద్దకు వెళ్ళి, గురూజీ, మనకు డబ్బు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక పని చేయవచ్చునని నాకు తోస్తున్నది అన్నాడు. ఏమిటి నాయనా అది అని గురువు ఆశ్చర్యంతో అడిగాడు. మా నాయనమ్మ కాపు పెట్టి ఒక ద్రావకం తయారు చేసేది. దాన్ని అమృతసారం అనేవాళ్ళు. ఎంతోమంది ధనికులు ఆవిడ చేత అమృతసారం కాయించుకునేవారు. చాలా కాలం నేను కూడా ఆవిడకు తోడుగా పనిచేశాను. ఇద్దరము ఊరు బయటకు వెళ్ళి రకరకాల మూలికలు ఏరి తెచ్చేవాళ్ళం. ఆ మూలికలన్నీ మన పశువులు మేసే కొండ ప్రాంతంలో ఉన్నాయి. వాటిని నేను రోజు చూస్తూనే ఉంటాను. ఇప్పుడు నాకు తట్టినదేమంటే, మన ఆశ్రమంలో ఈ అమృతసారం తయారు చేసి లాభానికి అమ్మినట్టయితే మనకు ఒకరి సహాయం అవసరం ఉండదు, సుఖంగా బతకవచ్చు అన్నాడు జంబూకుడు. అమృతసారం ఎలా కాయాలో నీకింకా జ్ఞాపకం ఉన్నదా నాయనా అని గురువు అడిగాడు. పూర్తిగా జ్ఞాపకం ఉన్నదన్నాడు జంబూకుడు. వెంటనే పెద్ద యోగులందరూ చేరి అమృతసారం ఆశ్రమంలో తయారు చేసి విక్రయించడానికి నిర్ధారణ చేశారు. పశువులను కాసే పని మరొక మనిషికి అప్పగించి జంబూకుడు అమృతసారం కాయటానికి పూనుకున్నాడు. ఈ పనికి గాను ప్రత్యేకంగా ఒక కుటీరం ఆశ్రమానికి కొంచెం దూరంగా నిర్మించారు. అందులో జంబూకుడు తప్ప మరెవరూ ప్రవేశించడానికి లేదు. అక్కడ అతను బట్టి ఏర్పాటు చేసుకున్నాడు. అవసరమైన మూలికలను తానే స్వయంగా వెతికి తెచ్చుకున్నాడు. త్వరలోనే కళాయిలో అమృతసారం తయారయ్యింది. దానిని కొద్దిగా చవిచూసి జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి, గురూజీ, అమృతసారం తయారయ్యింది. కాపు పాకము చాలా బాగా కుదిరాయి అన్నాడు. పెద్ద యోగులంతా కలిసి లెక్కలు కట్టారు. తయారు చేయడానికి అయ్యే ఖర్చుకు పదింతల ధరకు దాన్ని అమ్మటానికి నిర్ణయం జరిగింది. తయారైన అమృతసారాన్ని నాలుగు బుడ్డీలలో నింపి నలుగురు సంపన్నుల వద్దకు పంపి అమ్మించారు. ఆ సంపన్నులు అటువంటి పానీయం ఎన్నడూ రుచి చూడలేదు. అమృతసారం ఖ్యాతి త్వరలోనే వాడవాడలా పాకింది. రోజుకు పదేసి బుడ్లు అమ్మిన అమృతసారం వంద బుడ్లు అమ్మింది. వంద బుడ్లు చూస్తుండగానే ఐదు వందలయ్యాయి. చివరకు రోజుకు వెయ్యి బుడ్లు తయారు చేసినా చాలని స్థితి ఏర్పడింది. రాజాధి రాజుల దగ్గర నుంచి ఒక మాదిరి జరుగుబాటు గల కుటుంబాల వరకు ప్రతి వాళ్ళు తమ ఇంట రెండు మూడు బుడ్లు అమృతసారం దాచి ఉంచసాగారు. ప్రతి పండగకు, ఉత్సవానికి, పెళ్ళిళ్ళు మొదలైన శుభకార్యాలకి అమృతసారం జాస్తిగా ఖర్చవుతూ ఉండేది. ఆశ్రమంలో కనక వర్షం కురుస్తున్నది. అక్కడ ఉన్న చిన్న చిన్న కుటీరాలు పోయి మేడలు మిద్దెలు వచ్చాయి. ఆశ్రమానికిప్పుడు రెండు వేల ఆవులు ఏర్పడ్డాయి. అందరి ఒంటి నిండా బట్ట, కడుపు నిండా తిండి ఉన్నది. అమృతసారం తయారు చేయటానికి ఇప్పుడు ఒక పెద్ద భవంతి ఏర్పాటయింది. మూలికలు తీసుకురావటానికి ముప్పై మంది మనుషులను జీతాలకిచ్చి పెట్టారు. కాని బట్టీ వద్ద ఉండే పని జంబూకుడికి తప్పలేదు. కాపు ఎంత ఉండాలో అది అతడికి ఒక్కడికే తెలుసు. అతను రోజల్లా బట్టి వద్దనే ఉన్నప్పటికీ పెద్ద యోగులు అతనికి కూడా తమతో సమానమైన హోదా ఇచ్చి గౌరవించారు. ఒకనాటి రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు తూలుతూ వచ్చి, ఏ ఏం చేస్తున్నారు మీరంతా అని గట్టిగా అరవసాగాడు. మన జంబూక యోగికి ఏదో గాలి సోకినట్టున్నది, అవతలకి తీసుకువెళ్ళండి అన్నాడు గురువు. మర్నాడు ఉదయం జంబూకుడు గురువు వద్దకు వెళ్ళి ఆయన పాదాలపై పడి, గురూజీ, నన్ను మన్నించండి. ఈ అమృతసారం చాలా పాపిష్టిది. దాని ప్రభావం చేతనే నేను నిన్న రాత్రి అసభ్యంగా ప్రవర్తించాను. మీ అందరి సాంగత్యము చేస్తూ మీ సహాయంతో ఆత్మదర్శనం చేసుకోవలసిన నేను ఆ పాపిష్టి పానీయం తయారు చేస్తూ రోజల్లా గడిపి నరక మార్గాన పోతున్నాను. దయచేసి నా ఆవులను నాకిప్పించండి అన్నాడు. గురువు పెద్ద యోగులందరినీ పిలిపించి జంబూకుడు అంటున్న మాటలను వారికి చెప్పాడు. అయ్యో జంబూక యోగీశ్వర, ఈ అమృతసారం చెయ్యటం నీ వల్ల తప్ప మరొకరి వల్ల కాదు. ఆవులను ఎవరైనా కాయవచ్చు. అమృతసారం చేయటం మానేశామంటే మనం పడే తిప్పల అంతా ఇంతా కాదు. మనం లోగడ అనుభవించిన దారిద్ర్యాన్ని కొంచెం గుర్తు తెచ్చుకో అన్నారు పెద్ద యోగులు. గురువు జంబూకుడి కేసి తిరిగి, నాయనా, ఈ అమృతసారాన్ని నీవు తయారు చేస్తే మాత్రం దాన్ని తాగవలసిన అవసరమేమున్నది అని అడిగాడు. గురూజీ, దినుసులు సరి అయిన పాళ్లలో పడినది లేనిది చూసి తెలుసుకోగలను, కానీ కాపు సరిపోయినది లేనిది జిహ్వకు మాత్రమే తెలుస్తుంది. అందుచేత బట్టి దించినప్పుడల్లా అమృతసారాన్ని రుచి చూడక నాకు తప్పదు అన్నాడు జంబూకుడు. అలా అయితే అందుకు పది చుక్కలో ఇరవై చుక్కలో ఎంచి రుచి చూడు, అంత మాత్రం చేత అది నీకు కీడు చెయ్యలేదనుకుంటున్నాను అన్నాడు గురువు. జంబూకుడు సరేనన్నట్టు తల ఊపాడు. యోగులందరూ ఒక పెద్ద ఆపద తప్పిపోయినట్టుగా నిట్టూర్పులు వదిలారు. మరికొంతకాలం గడిచింది. మళ్ళీ రాత్రి ప్రార్థనలు జరిగే చోటికి జంబూకుడు పల్లెపాటలు గట్టిగా పాడుతూ మధ్య మధ్య వెకిలిగా నవ్వుతూ వచ్చాడు. అతను తప్పతాగి ఉన్నాడు. కొంతమంది అతన్ని ఇంటికి చేర్చి నిద్రపుచ్చారు. అప్పటికప్పుడే గురువు పెద్ద యోగులను చేర్చి సమాలోచన చేశాడు. వారు ఆయనతో, నూరు ఆరైనా ఆరు నూరైనా అమృతసారం తయారై తీరవలసిందే అన్నారు. మర్నాడు ఉదయం జంబూకుడు మళ్ళీ వచ్చి గురువుగారి పాదాలపై పడి, గురూజీ, నన్ను మహానరకం నుంచి మీరే రక్షించాలి. ఇక నేనా బట్టి దగ్గరికి చచ్చినా పోను. దీనికోసం నేను ఉత్తమ లోకాలు పోగొట్టుకోలేను అన్నాడు. ఇప్పుడేం వచ్చింది నాయనా? అమృతసారం కొద్ది చుక్కలు మాత్రమే రుచి చూడమని చెప్పాను కదా, అలాగే చేస్తున్నావా అని గురువు అడిగాడు ఏమీ ఎరగని వాడల్లే. ఇరవై చుక్కలు రుచి చూశాక అది నన్ను వదులుతుందా గురు? దాని వాసనే చాలునే పతనం కావటానికి. దాన్ని కళ్ళతో చూడటం కూడా పాపమే నన్ను అడిగితే. అందుచేత నాకు ఆవులు కాసే పని కానీ లేక మరొక పని ఏదైనా సరే ఇప్పించండి అన్నాడు జంబూకుడు. పిచ్చివాడా, భయపడకు. మేమంతా ప్రార్థనలు చేసే సమయంలో మా కోసం నీవు ఏ పాతకం చేసినా అది నిన్ను అంటదు. నిన్ను కుంభీపాక నరకం నుంచి కూడా ఊర్ధ్వలోకాలకు లాగే యోగశక్తి నా వద్ద ఉన్నది. కనుక నీవు నిశ్చింతగా నీ కుటీరానికి వెళ్ళి నీ అమృతసారం సంగతి చూసుకో అన్నాడు గురువు. అది మొదలు జంబూకుడు పాపభయం ఎరుగకుండా భారమంతా గురువుపైన వేసి అమృతసారం తయారు చేయసాగాడు. అతను చీకటి పడేసరికి తప్పతాగి ఉండేవాడు. కాని ప్రార్థనలు చేసే చోటకు వెళ్ళేవాడు కాదు. తాగిన మైకంలో ఎక్కడ ఒళ్ళు తెలియకపోతే అక్కడే పడిపోయేవాడు. మిగిలిన వాళ్ళు చూసి అతన్ని ఇంటికి చేరుస్తూ ఉండేవారు. కాలక్రమాన యోగులంతా సమాధి చెంది నరకానికి వెళ్లారు. యోగుల గురువు నరకానికి వెళ్లే దారిలో అలా స్వర్గంలోకి తొంగి చూసేసరికి అక్కడ ఒక కల్పవృక్షం కింద కూర్చుని ఉన్న జంబూకుడు కనిపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఏ పాపమూ చెయ్యని యోగులందరూ నరకానికి పోగా రోజూ తప్పతాగిన జంబూకుడు స్వర్గానికి వెళ్ళటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జంబూకుడు తప్పతాగిన ఆశ్రమ నియమాలకు గురువు ఆదేశానికి కట్టుబడే ఆ పాపం చేశాడు. అతని మనసు మాత్రం అనుక్షణము ఉత్తమ లోకాల మీదనే ఉన్నది. మిగిలిన యోగులు అలా కాదు. వారి మనస్సు ఎంతసేపు పాపిష్టి డబ్బుపైనే ఉన్నది. వారు ఉత్తమ లోకాల గురించి ఎన్నడూ ఆలోచించలేదు. అందుచేతనే వారు నరకానికి వెళ్లారు. జంబూకుడు దౌర్బల్యం కొద్దీ తాగాడే కాని తాగుడు పాపిష్టిదని అతనికి ఎప్పుడూ తెలుసు. అందుకే అతను స్వర్గానికి వెళ్ళాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.